Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వెండితెర మీద సక్సెస్ అవ్వాలంటే అందం, అభినయం మాత్రమే సరిపోదు, ఇంకాస్త అదృష్టం కూడా ఉండాలి. ఎంత మంచి నటుడైనా, ఎంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్నా సక్సెస్ఫుల్ స్టార్ అనిపించుకోవాలంటే కాలం కలిసి రావాల్సిందే. ఇప్పుడు అలాంటి టైం కోసం ఎదురు చూస్తున్నారు Ram Pothineni. మరి అప్కమింగ్ మూవీతో అయినా రామ్ కోరిక నెరవేరుతుందా?
స్టార్ వారసుడిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన రామ్ ఇంట్రెస్టింగ్ మూవీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెడీ, నేను శైలజ, ఇస్మార్ట్ శంకర్ లాంటి సినిమాలతో స్టార్ లీగ్లో సత్తా చాటారు. అయితే హీరోగా మంచి మార్కులు సాధించినా వరుస విజయాలు సాధించడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నారు ఈ ఎనర్జెటిక్ స్టార్. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజైన ఇస్మార్ట్ శంకర్ తర్వాత రామ్ నటించిన ఒక్క సినిమా కూడా హిట్ టాక్ సాధించలేకపోయింది. రెడ్ సినిమా పర్వాలేదనిపించినా ఆ తర్వాత వచ్చిన the warrior, Skanda, double iSmart సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. అందుకే నెక్స్ట్ మూవీ మీద భారీ ఆశలు పెట్టుకున్నారు Ram Pothineni. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో మహేష్ బాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా. ఓ అభిమాని బయోపిక్ అనే ట్యాగ్ లైన్తో వస్తున్న ఈ సినిమాలో Kannada star hero Upendra Andhra king పాత్రలో కనిపించబోతున్నారు. ఆయన అభిమానిగా రామ్ నటిస్తున్నారు. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్. ప్రెజెంట్ ఈ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు రామ్. వరుస ఫెయిల్యూర్స్తో కెరీర్ కష్టాల్లో ఉన్న టైంలో ఆంధ్ర కింగ్ తాలూకాతో కెరీర్ గాడిలో పడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. తనకు బాగా కలిసొచ్చిన కామెడీ రొమాన్స్తో out and out commercial entertainer గా ఈ సినిమాను సిద్ధం చేస్తున్నారు. మరి రామ్ ఆశలను ఆంధ్ర కింగ్ తాలూకా నిజం చేస్తుందేమో చూడాలి.